జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. దైవ భాష అయిన సంస్కృత భాషని చిన్న చిన్న పదాలు రోజుకొక్క పదం చొప్పున నేర్చుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే ప్రారంభించాం కాబట్టి ఎక్కువ ఆలస్యం చేయకుండా మొదట మొదట వీడియోల్లో కూడా ఏ ఏ పదాన్ని మనం చెప్తున్నామో మన ఇంట్లో దాన్ని ప్రయోగించడం ప్రారంభిద్దాం. అమృత భాష, మృతము మరణము లేనటువంటి భాష సంస్కృత భాష. అలాంటి భాషని మన ఇంట్లో మామూలు వ్యావహారిక పదాలలో మాట్లాడేలాగా మనం దాన్ని అలవాటు చేసుకుందాం. కొన్ని కొన్ని పదాలు ముందు అయిపోయినాయి, ఒక 3 పదాలు. ఈవేళ 4వ పదం, పదం కాదు ఒక చిన్న వాక్యం. మనం ఇంట్లో వడ్డిస్తున్నాం, లేదా మనం కూడా కూర్చొని తింటున్నాం, అందరం కలిపి తింటున్నాం. ఇంకొద్దిగా వడ్డించుకోరా అని అంటాం కదా, దానికి స్వల్పం స్వీకరోతు. బాగుంది కదా, స్వల్పం స్వీకరోతు, ఇంకొద్దిగా వడ్డించుకో, ఇంకొద్దిగా తీసుకో అని అనమాట అర్థం. అంటే భోజన సమయంలో బాగా ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది ఈ వాక్యం. అంటే మీకు తెలిసిన వాడు ఇంక అంతకంటే తినలేడు అని తెలిసినా కూడా, మీ అబ్బాయి మీ అమ్మాయి అంతకంటే ఎక్కువ తినలేరు అని తెలిసినా కూడా మనం ఈ వాక్యాన్ని ప్రయోగించాలి కదా. మరి ఎట్లా మన భాషా జ్ఞానాన్ని పెంచుకోవడం, దైవీ భాష. అందుకని కావాలని ఇది ప్రయోగించండి. మళ్ళీ తిరిగి వాళ్ళని కూడా రిపీట్ చేయమని అడగండి. స్వల్పం స్వీకరోతు, బాగుంది కదా, స్వల్పం స్వీకరోతు. అలాగా మాట్లాడదాం. వదతు సంస్కృతం, సంస్కృత భాషని మాట్లాడదాం. ఇంట్లో ఒక వ్యావహారిక భాషగా మనం వ్యవహరిద్దాం. ఇప్పటి వరకు ఏ ఏ పదాలు నేర్చుకున్నారో, మీరు మీ ఇంట్లో ప్రయోగించడం ప్రారంభించారో, మర్చిపోతున్నారో, ఏ ఏ పదాలు ఇప్పటివరకు నోటికి అలవాటైపోయాయో అవన్నీ కూడా కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఇంకా మన భాషని ఎంతో మంది నేర్చుకోవటానికి వీలుగా మనం ఈ నాలెడ్జ్ని, ఈ వీడియోని షేర్ చేద్దాం. అందరింట్లో కూడా ఇలాగా మాట్లాడుకునేలాగా మనం ప్రోత్సహిద్దాం. జై శ్రీకృష్ణ.